Dharmapuri శాసనసభ్యులు అడ్లూరి లక్ష్మణ్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. ఈ విషయంపై మాట్లాడడానికి మనతో పాటు Jagityala Municipal Chairman Jyothi గారు ఉన్నారు. సో ఆమె ఎలా ఫీల్ అవుతున్నారు? Jagityal జిల్లాకైతే మినిస్ట్రీ వచ్చింది ఎట్టకేలకు. సో ఆమె ఎలా ఫీల్ అవుతున్నారు అనేది ఆమె తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
జగిత్యాలకైతే మినిస్ట్రీ వచ్చింది, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
అవునండి, చాలా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నామండి. అంటే అన్న చాలా సంవత్సరాల నుంచి వెళ్ళి అట్టడుగు వర్ణాలకు ఇట్లాంటి అవకాశాలు కూడా దక్కుతాయని అన్న ఎంతగానో ఆలోచించి ఇన్ని సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరూ ఎంతగానో వెయిట్ చేస్తున్న ఈ సందర్భం ఈ రోజు రానే వచ్చింది. ఈ సందర్భాన్ని, ఈ సంతోషాన్ని మేము ఈరోజు చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నాము. అట్లాగే ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. మా జిల్లా మొత్తం, మా జిల్లా నుంచి వెళ్ళి అందరి పక్షాన మేము అందరం సంతోషం వ్యక్తం చేస్తూ ఆయనకు ధన్యవాదాలు తెలుపుకోవాలని మేము ఈరోజు చెప్పగలుగుతున్నాం. అంతేకాకుండా ఈరోజు ఎస్సీ వర్గీకరణ నుంచి వెళ్ళి, ఒక ముదిరాజు వర్గీకరణ నుంచి వెళ్ళి, అట్లాగే ఒక మాల, ఒక మాదిగ, ఒక ముదిరాజు నుంచి వెళ్ళి ఈరోజు మనకి అవకాశాలు, 3 అవకాశాలు కల్పించిన ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ప్రతి ఒక్క సామాజిక వర్గాన్ని సమానంగా చూడడమే ముఖ్యమంత్రి గారి లక్ష్యం కాబట్టి ఈ రోజు ఓసీలే కావచ్చు, రెడ్డిలు ఉన్నారు కదా, ఇంతమంది రెడ్డిలకే అవకాశం ఇవ్వాలి, నేనెందుకు అట్టడుగు వర్ణాలకు అవకాశం ఇవ్వాలని ఏనాడు ఆయన ఆలోచించరు. ఖచ్చితంగా ప్రతి ఒక్క వర్గం నుంచి ఆయన ఆలోచించి ఈ రోజు ఇంత ముందుకు తీసుకెళ్ళినారంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది. దాంతోపాటు ప్రజలు ఈ రోజు ఇంత సపోర్ట్గా ఉన్నారంటే దానికి కారణం ముఖ్యమంత్రి గారు చేసే మంచి మంచి పనులు. ఈ రోజు రాష్ట్ర ప్రజలు అనుకుంటున్నారు కావచ్చు, మాకు ఇంకెందుకు పెన్షన్స్ ఇవ్వట్లేదు, ఇంకెందుకు అన్ని చేయట్లేదు అని. ఇప్పుడు గత ప్రభుత్వం ఏం చేశారు, మన ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ ప్రభుత్వం విడిపోయినప్పుడు మనది మంచిగా ఉన్న ప్రభుత్వం ఉండే, మంచి మిగులు బడ్జెట్ ఉండేది.
మిగులు బడ్జెట్.
సో దాని తర్వాత ఎప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వం అంటే కేసీఆర్ గారి ప్రభుత్వం వచ్చిందో అప్పుడు మన ప్రభుత్వము మళ్ళీ అప్పుల పాలవడం జరిగింది. సో దాని తర్వాత ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మన ప్రభుత్వం ఇంకా కూడా అప్పుల పాలు కావద్దని చెప్పేసి ఒక్కొక్క పథకాన్ని ప్రవేశపెడుతూ మన రాష్ట్రానికి మిగులు బడ్జెటే మనం ఎవరికి కూడా మళ్ళీ గతంలో మన ప్రభుత్వం వచ్చినా ఎవరు వచ్చినా ఎవరు పోయినా ఎవరికి కూడా నష్టం జరగకూడదు అని ఒకే ఒక్క ఆలోచనతోటి ముందుకు తీసుకెళ్తున్నారు. ప్రతి ఒక్కరు రాష్ట్ర ప్రభుత్వంలో ప్రజలందరూ ఒకటే అర్థం చేసుకోవాలి, ఒక్కొక్క పథకాన్ని ప్రవేశపెడుతున్నారు అని అంటే మన మీద ఎలాంటి భారం పడకుండా ఉండడానికి మాత్రమే ఇలాంటి మంచి మంచి పథకాలని కొంచెం కొంచెం టైం తీసుకుంటూ ప్రవేశపెడుతున్నారు. అట్లాగే ప్రతి ఒక్కరి సపోర్టు ముఖ్యమంత్రి గారికి ఉండాలి. ఎందుకంటే ఎవరిని కూడా తక్కువ కూడా చేయకుండా ప్రతి ఒక్కరికి రాష్ట్రంలో మంచి మంచి అంటే ప్రభుత్వంతో ఇన్ని 85 నుంచి లక్ష్మణన్న ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నారు కాబట్టి మరి లక్ష్మణన్నకి ఈరోజు ఇంత గొప్ప అవకాశం రావడం మేము అందరం నిజంగా Jagityal జిల్లా ప్రజలందరం ఎంతో సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే లక్ష్మణన్న ఎమ్మెల్యేగా Dharmapuri ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఆయనకి విప్పుగా ప్రభుత్వ విప్పు ఇవ్వడం జరిగింది. ఆయన డీసీసీ అధ్యక్షుడు కూడా ఆయననే. సో అదే కాకుండా ఈరోజు మంత్రి పదవి కూడా ఇచ్చిరంటే ఒకటే మనం అర్థం చేసుకోవాలి, ప్రభుత్వాన్ని మనం కలిసి పనిచేస్తే, మనకు సీనియారిటీ ఉంటే, మనం నిజాయితీగా మనం పనిచేస్తే ఖచ్చితంగా రేపు పొద్దున అవకాశం అందరికీ వస్తుంది. ఎందుకంటే ప్రభుత్వాన్ని గుర్తిస్తారు ఇట్లాంటి వాళ్ళని అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి మా లక్ష్మణన్నకి ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్గ సభ్యులందరికీ, పిసిసి అధ్యక్షులకు హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లాగే మీనాక్షి నటరాజన్కి గారు కూడా.
మీకు ఎప్పుడు తెలిసింది మినిస్టర్ వచ్చింది?
మాకు ఈరోజు పొద్దున అంటే నిన్నటి నుంచే మాకు తెలుస్తుంది, కానీ ఎవరు మన Manakonduru ఎమ్మెల్యే గారి ఛాయాచిత్రాలు ఆయనయే కనిపిస్తున్నాయి.
సత్యనారాయణ.
సో మాకు కొంచెం డౌట్గా అనిపించింది, కానీ రాత్రి వరకు మాకు కంప్లీట్గా మాకు నమ్మకం ఉంది. ఎందుకనంటే మా అన్న చాలా సంవత్సరాల నుంచి 85 నుంచి పార్టీతో పనిచేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మా అన్నకే వస్తుంది అని చెప్పేసి నమ్మకంతో మేము ఉన్నాము. రాత్రి 10 గంటల వరకు కూడా అన్నతో మేము కలిసి ఉన్నాము. చాలా సంతోషం అనిపించింది. తర్వాత ఈరోజు పొద్దున 9:15 ఆయనకు కాల్ రావడం జరిగింది ముఖ్యమంత్రి గారి ఆఫీస్ నుంచి. సో ఆ తర్వాత మేమందరం కన్ఫర్మ్ చేసుకున్నాం. ఇక్కడ నుంచి అందరం కదిలి వెళ్ళాము అక్కడికి. దాని తర్వాత ప్రమాణ స్వీకారం అయింది. ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చి రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉన్నారు అన్నగారు. Thank you.
చూసారుగా, కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ పార్టీ కానీ అట్టడు వర్గాలకు సరైన అవకాశాలు కల్పిస్తాయని చెప్పేసి కూడా Jagityal మున్సిపల్ ఛైర్మన్ జ్యోతి గారు చెప్తున్నారు. ముఖ్యంగా Jagityal జిల్లాకు సంబంధించి కూడా మంత్రి పదవి ఇచ్చినందుకు ఆమె కాంగ్రెస్కు ధన్యవాదాలు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేందర్తో శ్రీనివాస్, oneindia telugu, Hyderabad.